గత మూడు రోజుల క్రితం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదంలో నేకపు లక్ష్మి మరియు సుంకరి గంగాధర్ల ఇల్లు కాలిపోయి సర్వం కోల్పోయిన బాధితులను ఈరోజు మండల బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు కందగట్ల రామచందర్ వారిని పరామర్శించి నిత్యావసర సరుకులు, నగదును అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రామచందర్ మాట్లాడుతూ బాధితులకు ఎల్లవేళలా బీజేపీ పార్టీ అండగా ఉంటుందని ఆయన వారికి మనోధైర్యాన్ని అందించారు. అలాగే నిజామాబాద్ ఎంపీ అరవింద్ దృష్టికి తీసుకువెళ్లి బాధితులకు సహాయం మరింతగా చేయడం జరుగుతుందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ జిల్లా కార్యవర్గ సభ్యులు చిలుక ప్రవీణ్, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి చిక్కల సృజన్, స్థానిక తాజా మాజీ ఎంపీటీసీ మంద సంజీవ్, హరీష్, తాజా మాజీ ఉప సర్పంచ్ వెల్మల విజయ్, పిట్ల రాము, మండల బీజేపీ ఉపాధ్యక్షులు నాయని లక్ష్మణ్ గౌడ్, మండల బీజేపీ నాయకులు కంజరి ప్రదీప్, చైతన్య, పేట గంగాధర్, ద్యాకం సాయిరెడ్డి, కంజరి అభినవ్, వెల్మల మురళి, స్థానిక బీజేపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గత మూడు రోజుల క్రితం ఎడపల్లి మండలం జానకంపేట వాస్తవ్యురాలు యాకపు లక్ష్మి గారి యొక్క ఇల్లు ప్రమాదవశాత్తు అగ్నికి ఆహుతైన సందర్భంలో ఈరోజు వారి కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. వారికి అన్ని రకాలుగా అండగా ఉంటామని భారతీయ జనతా పార్టీ ఎడపల్లి మండల శాఖ తరఫున భరోసా ఇస్తూ స్థానిక నాయకులతో కలిసి వారికి ఒక నెలకు సరిపడు నిత్యావసర వస్తువులను కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ప్రమాదంపై తగిన దర్యాప్తు చేసి వారికి నష్టపరిహారానికి త్వరగా మంజూరు చేయాలని ఎంఆర్ఓ గారిని కూడా ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన ఆర్ఐ గారిని పంపించానండి, సమగ్ర దర్యాప్తు చేసి నివేదిక తెప్పించుకొని జిల్లా యంత్రాంగానికి ఎంబడే నేను రిపోర్ట్ రాసి పంపిస్తాను, వారికి నష్టపరిహారం త్వరితగతిన అందేటట్లు ప్రయత్నం చేస్తానని కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ ప్రమాదం దృష్టిని కూడా మా పార్టీ సీనియర్ నాయకులైనటువంటి మేడపాటి ప్రకాష్ రెడ్డి గారి దృష్టికి మరియు అలాగే మోహన్ రెడ్డి గారి దృష్టికి, స్థానిక ఎంపీ అరవింద్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి వారి చేత ఏమైనా ఆర్థిక సాయం చేయడానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను. ఈ కుటుంబానికి అన్ని వేళలా భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తున్నాను.